హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. మంత్రి రోజాకు బంపర్ ఆఫర్, ఆనందంలో రోజా అని అప్డేట్ అయితే వచ్చింది. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. ఇక వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింతమందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ముఖ్యమంత్రి జగన్ ఎన్నికల సమరశంఖం పూరించారు. అభ్యర్థుల ఎంపికల్లో అనూహ్య నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇప్పటికే దాదాపు 60 మంది అభ్యర్థుల స్థానాలు మార్చిన సీఎం జగన్ తుది జాబితా పైన కసరత్తు చేస్తున్నారు. అందులో భాగంగా ఎంపీల జాబితా దాదాపు సిద్ధమైంది. మాజీ మంత్రి రోజా పైన నగరిలో సొంత పార్టీ నుంచే వ్యతిరేకత కనిపిస్తోంది. దీంతో నగరి నుంచి రోజాను మార్చి పార్లమెంటు బరిలోకి నిలపాలని నిర్ణయించినట్లయితే సమాచారం అందుతోంది. ఇక అభ్యర్థుల ఎంపికలో భాగంగా సీఎం జగన్ కీలక మార్పులు చేస్తున్నారు. గెలుపే ప్రామాణికంగా సామాజిక సమీకరణాలకు ప్రాధాన్యత ఇస్తూ ఎంపిక చేస్తున్నారు. ఒంగోలు పార్లమెంట్ స్థానం నుంచి సిట్టింగ్ ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డికి దాదాపు సీట్లు లేనట్లే అని చెప్తున్నారు. ఇక మాజీ మంత్రి బాలినేనికి ఇప్పటికీ మాగుంటకు సీటు దక్కేలాగైతే ప్రయత్నాలు అయితే చేస్తూ వస్తున్నారు. ఇక జిల్లాలో సీటు మార్పు పైన ఇప్పటికే ఒక నిర్ణయానికి అయితే వచ్చినట్లు తెలుస్తుంది. దీంతో ఒంగోలు పార్లమెంట్ స్థానానికి ఒక దశలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పేరు తెర మీదకు వచ్చింది. దీనిపైన జిల్లా నేతల నుంచి అయితే సానుకూలత కనిపించలేదు. దీంతో ప్రత్యామ్నాయ నేత కోసం పార్టీ నేతలు అన్వేషించారు. ఈ సమయంలోనే నగరిలో మంత్రి రోజా పేరైతే తెర మీదకు వచ్చింది. ఎంపీగా బరిలో రోజా. ఇప్పటికే చెవిరెడ్డి కుమారుడు మోహిత్కు చంద్రగిరి అసెంబ్లీ స్థానం కేటాయించారు. దీంతో చెవిరెడ్డికి సీటు ఇస్తే ఒక్కో కుటుంబంలో 2 సీట్లు ఆశిస్తున్న వారి నుంచి పోటీ పెరుగుతుందనే అభిప్రాయం అయితే వ్యక్తమైంది. దీంతో పార్టీ ఫైర్ బ్రాండ్గా ఉన్న రోజాను ఒంగోలు పార్లమెంటు స్థానానికైతే పరిశీలిస్తున్నారు. రోజా అభ్యర్థిత్వం పైన జిల్లా నేతలతో పార్టీ సమన్వయకర్త సాయిరెడ్డి అయితే చర్చించారు. ఇక అందరి నుంచి సానుకూలత కనిపించడంతో రోజాను ఒంగోలు ఎంపీగా బరిలోకి దించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. బాలినేని, బూచేపల్లి వంటి నేతలు మరోసారి సీఎం వద్దకు వెళ్లి బాలినేనికి సీటు కేటాయింపు పైన చర్చలు చేయాలని అయితే భావిస్తున్నారు. దీనిపైన సాయిరెడ్డితో చర్చించిన వేళ రోజా పేరు పరిశీలిస్తున్నట్లుగా ఆయన చెప్పినట్లు తెలుస్తుంది. ఇక రోజాతోని ఇప్పటికే చర్చించినట్లయితే సమాచారం. జగన్ ఏ నిర్ణయం తీసుకున్నా కూడా తను కట్టుబడి ఉంటానని రోజా స్పష్టం చేశారని చెప్తున్నారు. దీంతో నరసరావుపేట నుంచి మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్, ఇక ఒంగోలు నుంచి మాజీ మంత్రి రోజా పేర్లనైతే ఖరారు పైన సోమవారం సీఎం జగన్ తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు. ఇక అదే సమయంలో రోజాను నగరం నుంచి మార్చితే అక్కడ ఎవరికి సీట్ ఇవ్వాలనే అంశంపైన ఇద్దరు పేర్లు పరిగణలోకి తీసుకున్నట్లు సమాచారం. అంటే రోజా స్థానంలో ఎమ్మెల్యేగా అక్కడ ఎవరు పోటీ చేయొచ్చని, ఇక పోటీ చేసే అభ్యర్థుల జాబితాపై మరింత ఆలస్యం చేయకుండా 1-2 రోజుల్లోనే పూర్తి స్పష్టత ఇవ్వాలని అయితే సీఎం జగన్ భావిస్తున్నారు. దీంతో జిల్లా నేతల అభ్యర్థులతో ఒంగోలు సీటు మాగుంటకిస్తారా, రోజాను బరిలోకి దించుతారనేది అయితే ఇక క్లారిటీ రానుందని అయితే చెప్తూ ఉన్నారు.